కెవి పల్లి మండలం గోరంట్లపల్లి గ్రామ పంచాయతీ అంబివారిపల్లిలో ఏదైతే పేద రైతు ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి రైతు రమేష్ ఉన్నాడో, ఆ రమేష్ యొక్క పొలానికి వెళ్లకుండా అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణానికి సంబంధించినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎవరైతే ఆదిరెడ్డి ఉన్నారో కావాలనే కుట్రపూరితంగా కక్షపూరితంగా రమేష్ను పొలంలోకి రానియకుండా కంచి వేయడం జరిగింది. మేము ఈ యొక్క ప్రభుత్వానికి ఒక విన్నవించుకున్నాం, అదేవిధంగా తహసీల్దార్ కూడా విన్నవించాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విన్నవించుకున్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గతంలో ఒక అగ్రవర్ణానికి సంబంధించిన దురహంకారంతో ఆదిరెడ్డి ఏదైతే దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గురునాథం మీద అతని యొక్క మేకల మీద దాడి చేసి మేకలను చంపడం జరిగింది. ఏదైతే గురునాథం సంబంధించినటువంటి మేకలను ఆదిరెడ్డి చంపాడో దానికి సాక్షిగా ఏదైతే పేద మధ్యతరగతికి సంబంధించిన రైతు రమేష్ ఉన్నాడో సాక్ష్యం చెప్పాడు. రమేష్ సాక్ష్యం చెప్పాడు. ఒక్క నికార్సిన కక్ష కట్టి నా మీదే సాక్ష్యం చెప్పే అంత డోడు అయిపోయావా, ఏ మేము రెడ్లు, మాకు గర్వం ఉంది, మేము చంపుతాం, మేము కావాలనే దళితులను కొడతాం, మీరు పడాలా అనే దుర అహంకారాన్ని ప్రదర్శించి ఈరోజు ఆదిరెడ్డి రమేష్ పొలానికి అడ్డు కట్ట వేస్తాడు, పొలం దారి పోకుండా. ఏ చట్టంలో ఉంది దారి ఇవ్వకుండా చేయడానికి? మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము సమయవిధంగా ప్రభుత్వ అధికారులు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తహసీల్దార్ కూడా చెప్పాం, అయ్యా గత కొన్ని సంవత్సరాలు కాదు 2-3 తరాల నుంచి అదే దారిన వెళ్తూ ఉన్నారు, వ్యవసాయం సాగు చేసుకుంటా ఉన్నారు, ఎప్పుడు ఎవరు అబ్జెక్షన్ చెప్పలా. దాని దారికి సంబంధించిన రికార్డు కూడా దారికి సంబంధించిన రికార్డు కూడా మీ యొక్క లెక్కల్లో ఉంది, రెవెన్యూ లెక్కల్లో ఉంది. కానీ ఈరోజు కుట్రపూరితంగా ఈ యొక్క ఆదిరెడ్డి చేయడం మంచి పద్ధతి కాదు. తక్షణమే ఆదిరెడ్డికి గట్టిగా మందలించి ఏదైతే దారి ఇప్పించాలని చెప్పి ఆ పేద రైతుకి ఇప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పేద ఈరోజు అగ్రవర్ణాల దురహంకారం ఏ విధంగా ఉంది అంటే సామాన్య మధ్యతరగతికి సంబంధించినటువంటి పేద బహుజన వర్గాలన్నీ కలిస్తే ఈ అగ్రవర్ణాలకు కుళ్ళు వస్తుంది. ఈ అగ్రవర్ణాలు ఒక ఏదో ఒక రకం అయిపోయినట్టు విధంగా చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు కలవకూడదు, వీళ్ళ మధ్య సామాన్యుల మధ్య, పేద దళిత కులాల మధ్య, వెనుకబడిన వర్గాల మధ్య చిచ్చులు పెట్టి రాజకీయం చేసే చలామణి అవుదామనే ఆలోచన ధోరణితో ఈ రెడ్డి సామాజిక వర్గానికి కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, బహుజనులంతా ఒకటైతాం. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీగా ఏదైతే మా యొక్క రమేష్ ఉన్నాడో పేద రైతు, అతనికి మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం. రమేష్ భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా మేమంతా వస్తా ఉన్నాం. మీ అందరూ కూడా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, రాబోయే కాలంలో ఏదో కంచి ఖచ్చితంగా తీయాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తాం. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే కాదు, కలిసి వచ్చే పార్టీలు అన్నీ కలుసుకుంటాం. అదేవిధంగా ప్రజా సంఘాలందరినీ కూడా కలుపుకుంటాం. మేము ఏదైతే చలో అంబువారిపల్లికి పిలుపునిస్తాం, ఏదైతే యావత్ ఈ జిల్లాలో ఉన్నటువంటి సామాజిక మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలంతా కూడా ఏకమై అంబువారిపల్లికి వస్తారు, ఆ దారి కంచె తీస్తారని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. వెంటనే ఏదైతే ఈ ముళ్ళ కంచె వేశారో అది వెంటనే తొలగించాలా. ఏదైతే పేద రైతులకు సంబంధించినటువంటి రమేష్ సంబంధించిన భూమి ఆక్రమించుకున్నారో అది తిరిగి ఇవ్వాలని చెప్పి కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం. మా దగ్గర రికార్డ్ పై మేము.